మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన మున్సిపల్ అధ్యక్షుడు రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీని నమ్మవద్దంటూ హాట్ కామెంట్స్ ఇప్పుడు అందరిని ఆలోచించేలా చేస్తున్నాయి. పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు కాకుండా డబ్బు సంచులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రాధాన్యత ఇస్తున్నారని ఆ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు పల్లె వంశీకృష్ణ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొంతమంది స్వార్థం కోసం పనిచేసే నాయకులు మాటలు నమ్మి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కార్యకర్తల గొంతు కోస్తున్నారని విమర్శించారు. అవినీతి అక్రమాలకు పాల్పడిన బీఆర్ఎస్ నాయకుల అనుచరులకు మున్సిపల్ ఎన్నికల ఓటు వేయొద్దని సూచించారు. ఓటర్లను చులకన చేసి మాట్లాడే నాయకులకు మున్సిపల్ ఎన్నికల బుద్ధి చెప్పేలా చేస్తామన్నారు. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్వగ్రామంలోనే కాంగ్రెస్ సర్పంచ్లు ఏకగ్రీవం చేయడం ఆయన అవివేకానికి నిదర్శనమన్నారు. స్వార్థం కోసం పనిచేసిన బీఆర్ఎస్ పార్టీకి తాను రాజీనామా చేసినట్టు వెల్లడించారు. దుబ్బాక మున్సిపాలిటీలోని ప్రజలు సేవ చేసే కౌన్సిలర్లకు ఓటు వేసి ఎన్నుకోవాలి తప్ప బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఓడించి తగిన గుణపాఠం చెప్పాలని సూచించారు.
మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో నేను బీఆర్ఎస్ పార్టీ దుబ్బాక మున్సిపాలిటీ అధ్యక్షులుగా రాజీనామా చేస్తున్నాను. నేను ఈ రాజీనామా ఇప్పటి నుంచే ఆమోదం వస్తుంది, నాకు ఆ పార్టీతోటి నాకు సంబంధం లేదని చెప్తున్నా. గత 3 రోజులుగా కొన్ని పరిణామాలు నన్ను, నా కుటుంబాన్ని తీవ్రంగా కలిసివేసినాయి. ఇదేదో కౌన్సిల్ టికెట్ కోసమో ఎన్నికల కోసమో గెలవడం కోసమో కాదు, ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయంగా నేను భావిస్తున్నా. ఎమ్మెల్యే అనే వ్యక్తి ఒక 10 రోజుల క్రితం నేను నా భార్య తీసుకొని పోతారం పోయి అడిగితే అక్కడ జనరల్ వస్తే నాకు భూమిరెడ్డికి నీకు ఏదైనా అకామిడేట్ చేయాలనే పరిస్థితి ఉంటుంది, కానీ బీసీ వచ్చినాక నాకు వేరే ఎవరు లేరు, నాకు ఆ వ్యక్తి ఎవరు ఇంకో వ్యక్తి పేరు అంటారు, ఆ పేరు కూడా నాకు తెలియదు, నాకు బీసీ వస్తే నీకే టికెట్ ఇస్తా అని చెప్పి నువ్వు పని చేసుకోపో అని చెప్పిన వ్యక్తి 10 రోజుల క్రితం కొత్త ప్రభాకర్ రెడ్డి గారు. నేను పని చేసుకుంటూ వస్తున్నా, గ్రౌండ్ లో ఉన్నా, తిరుగుతున్నా, నా పని నేను ఉంటుంటే టికెట్ అనుకోవాలని కుటుంబంతో కొందరు వెళ్ళిరు. ఆ పరిణామాలు కూడా నాకు చెప్తుంటే కూడా నేను పట్టించుకోలేదు, ఎందుకంటే నాకు ఎమ్మెల్యే క్లియరెన్స్ గా హామీ ఇచ్చిందని చెప్పేసి. ఒక నియోజకవర్గ పెద్దదిగా ఉన్న పార్టీ వ్యక్తి హామీ ఇచ్చిండు, పని చేసుకోపో నీకే టికెట్ అని చెప్పినాక మనం వెనుక పోయి టికెట్ గురించి ఫైనల్ చేసుకునే పరిస్థితులలో ఉండవు. అలా జరుగుతున్న సందర్భంలో నిన్న మొన్న జరుగుతున్న కొన్ని పరిణామాలు నాకు బాధ అనిపించి అసలు ఏంది మరి పరిస్థితి ఏంది అని అడిగితే నామినేషన్ వేసుకోపోవాలన్నాడు. ఇన్కమింగ్ కాల్ వచ్చింది నా ఫోన్ కు, అవన్నీ కూడా ఇక దేవుడే చూసుకుంటాడు. అంటే పరిస్థితి ఏంటంటే ఇన్కమింగ్ నాకే ఆయన వేసి ఎమ్మెల్యే నువ్వు నామినేషన్ వేసుకో అని చెప్పిండు. నామినేషన్ వేసుకో అని చెప్పినాక కూడా ఇంకా దాన్ని సాగదీస్తూ ఇంకా మాట్లాడుతున్నాం, ఇంకా చెప్తున్నాం, ఇంకా కన్విన్స్ చేస్తున్నాం అంటే నాకు బాధ ఏంటి అంటే నాకు ఒక భూమిరెడ్డితోటో నాకు ఒక తుమ్మవాడితోటో పోటీ అంటే నాకు బాధ ఉండకపోయేది. నాకు ఎవరు చెప్తున్నారు అని అంటే పార్టీకి సంబంధం లేని వ్యక్తి, పార్టీకి ఒక్కసారి కూడా కండువా కప్పుకోని వ్యక్తితోటి కన్విన్స్ చేస్తున్నా అని మాట్లాడుతుంటే బాధ అవుతుంది. 6 సంవత్సరాలు ఎవరైనా సరే ఎన్నికల కోసం వచ్చినప్పుడు లేకపోతే పదవులు పైసలు పార్టీలో ఆశిస్తుంటారు. నేను మాత్రము ఈ పార్టీలకు వచ్చి 6 సంవత్సరాలు సర్వీస్ చేసి ఈ పార్టీలోనే మా గల్లీ నుంచి ఆయన కౌన్సిలర్ గా గెలిపించి చైర్మన్ గా చేయడంలో నా పాత్ర ఉండి నేను 6 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు అంటే ఆ వ్యక్తిని నేను ఒప్పించుకోవాలట. నా బతుకు నేను పార్టీకి పనిచేసుకుంటూ నేను వస్తుంటే నాకు బాసు పార్టీయో కేసీఆర్ హరీష్ రావు కాదు, ఆ భూమిరెడ్డి అనే వ్యక్తి అంతా భూమిరెడ్డి దగ్గర కూడా ఒప్పించుకోవాలని అంటున్నా. అంటే నా బతికేందన్నా నేను వాళ్ళని ఒప్పించుకోవాలని అయినా కానీ నా భార్యను తీసుకొని పోయి వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినా. ఆ తర్వాత నిన్న కూడా వెళ్ళి మా మిత్రులతో పోయి మాట్లాడుతుంటే ఆ మాజీ చైర్మన్ గంగి వంట భూమిరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు అంటే, నేను ఇంకా చైర్మన్ నేను దుబ్బాకకు, ఆ వార్డు నాది, నేను ఇట్లా నూనె పోస్తే ఎత్తుకునేటట్టు అభివృద్ధి చేసుకున్న ఆ వార్డుని నా ఒకటో వార్డు ఆయనకు ఆ సిట్టింగ్ ఆయనకు టికెట్ వారేసారు, నా టికెట్ కూడా నేను పారేయమని చెప్పిన. అక్కడ నేను కుక్కని నిలబెట్టుకున్నా గెలుస్తుంది, నేను అట్లా చేసిన అక్కడ. అంటే ఈ కుక్కను కాదలుచుకోలేదు నాకు. టికెట్ కోసమో లేకపోతే పార్టీ కోసమో రాజకీయాల కోసమో నేను లేను, ఒక ఆవేశంగా తీసుకున్న నిర్ణయం కాదు, ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం. నేను సర్దార్ సర్వాయి పాపన్న వారసుని, నేను ఒక నీలకంఠ వారసుని, నేను ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని, నేను పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారసుని. కానీ కుక్కను మాత్రం నేను కాదలుచుకోలేదు, నాకు ఈ రాజకీయాలు అవసరం లేదని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఇటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు ఎడిపోతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఈ మధ్యనే మనం చూసినాం, పోతారంలో ఒక కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని యునానిమస్ గా ఆయన సర్పంచ్ చేసుకున్న సొంత గ్రామంలో. ఇప్పుడున్న పరిస్థితుల్లో దుబ్బాక మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏం జరుగుతుందంటే కొందరు దొంగలు ఇన్ఛార్జీలుగా వచ్చి డబ్బు సంచులు మూటలు మోసుకుంటూ చైర్మన్ ఆశారావు దగ్గర డబ్బులు తీసుకొని మిగతా వాళ్ళని గొంతులు పోసే పరిస్థితుల్లో ఉండి చూస్తున్నారు. కానీ జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు రాజకీయాల్లో. ఆ వ్యక్తికి నేను చెప్తున్నా, నువ్వు కూడా ఈ రాజకీయాలు మానుకో. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నప్పుడు నువ్వు ఒక పద్ధతిగా ఉండాలి. కింది స్థాయి రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతున్నావు, పూర్తి రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతున్నావు, వేరే వ్యక్తులు గొంతులు పోస్తున్నావు, డబ్బు సంచుల మూటలు పోస్తున్నావు, ఇది మానుకో. నా వ్యక్తిని నేను హెచ్చరిస్తున్నా. మిగతా ఇన్ఛార్జీలు కానీ మిగతా వ్యక్తులు కానీ ఎవరికి వాళ్ళు కొమ్ము కాసుకుంటూ దుబ్బాక అంటే ఒక బీసీ మహిళా చైర్మన్ గా వస్తే బీసీలు అందరినీ తొక్కి పారేసి అసలు బీసీ స్థానాల 4 స్థానాలను కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవలేని దుస్థితికి తీసుకుపోయారు. గుంజుకుంటూ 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 తీసుకొచ్చి ఇవాళ బీసీలను గెలవలేని పరిస్థితికే తీసుకుపోయారు. రేపు దుబ్బాక మున్సిపాలిటీ పరిస్థితి ఏమైతుందో అర్థం చేసుకోవాలి. నేను ఈ సందర్భంగా దుబ్బాక మున్సిపల్ ప్రజలకు నేను అప్పీల్ చేస్తున్నా, మీరు అయ్యా మీరు మంచిని గెలిపించండి, దొంగలను గెలిపించకండి, కబ్జా కోర్లను గెలిపించకండి. ఈ కబ్జా కోర్లను గెలిపిస్తే దుబ్బాక మున్సిపాలిటీని మొత్తం కబ్జా చేస్తారని నేను చెప్తున్నా. ఎప్పుడైతే కర్ణాల శిల్క అనేది నేను చిన్నప్పుడే అందరూ జెండాలు వాటిన కర్ణాల శిల్కలా ఇవాళ ఈ దొంగలు కొందరు జెండాలు వాడారు. దుబ్బాక అభివృద్ధి కావాలంటే చుట్టుపక్కల ఎక్కడ కూడా జాగలేని పరిస్థితి ఉంటే అదే కర్ణాల శిల్కలో ఒక 10 ఎకరాలు తీసుకుంటే దుబ్బాక ఆఫీసులకు దేనికో ఉపయోగపడేది కదా. కానీ కొందరు పెత్తందారుల వల్ల ఇవాళ అలా కర్ణాల శిల్క కబ్జా గురైపోయింది. కర్ణాల శిల్కలో ఒక కుంట కబ్జా గురైపోయింది. మనం చూస్తుంటే ఎంత దొరలు బస్సు పోక జాగిస్తే ఆ బస్సు సర్వే కథ కార్ఖానా కమామిషన్ చేసి ఆ అక్కడ సెటిల్మెంట్ చేసుకొని ఆ బస్సు పక్కన జాగాని కబ్జా చేసిన దుబ్బాక అభివృద్ధికి జాగా లేకుండా చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులు మళ్ళీ వస్తున్నారు డబ్బు సంచులతోటో లేకపోతే ఇంకో దానికోసమో. అసలు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులు, కాంట్రాక్టర్లు, దొంగలు, బ్రోకర్లు ఇవాళ వచ్చి దుబ్బాక మున్సిపల్ చైర్మన్ పీఠం మీద కూర్చుంటే దుబ్బాకను అమ్మి పారేయడం ఖాయం. దుబ్బాక ప్రజల అర్థం చేసుకోండి, ఒక సామాన్య వ్యక్తులను గెలిపించండి, సామాన్య బీసీ మహిళను దుబ్బాక మున్సిపాలిటీ చైర్మన్ గా చేయండి. కానీ ఈ దోపిడీ దొంగలకు, రాజకీయాలకు, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా రాత్రికి రాత్రి దిగొచ్చి డబ్బు సంపుషంతో ఆత్మగౌరవాన్ని కొనుక్కుంటామని చెప్తే దుబ్బాక ప్రజల అర్థం చేసుకొని మీకు అప్పీల్ చేస్తున్నా, మంచి గెలిపించండి, పార్టీని నమ్ముకున్న వ్యక్తులను గెలిపించండి, పార్టీలో బతుకుతున్న వ్యక్తులను చేయండి. అర్హత ఏది? డబ్బు సంచులా ఎవరికి అసలు సామాన్యులు అంటే ఈ సందర్భంగా నా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నేను చెప్తున్నా ఇప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళు నాకు ఆత్మీయులు, ఈ దొంగలు ఆత్మీయులు కాకపోతే పార్టీలో పనిచేసే వ్యక్తులు నాకు ఆత్మీయులు ఉన్నారు. మీకు అప్పీల్ చేస్తున్నా, ఈ నాయకుడు గొంతు కోసే నాయకుడు, ఈ నాయకుడిని నమ్ముకొని మీరు బతకకండి కార్యకర్తలారా, మీ సొంతంగా మీరు ఎదగండి. కానీ ఈ నాయకుడిని నమ్ముకుంటే గొంతులే వస్తాడు టైం దాకా. నేను బాధపడుతున్నా, నాకు 10 రోజుల క్రితము మీకు టికెట్ డౌట్ ఉన్నది అని అంటే నేను పోస్టర్ వేసుకోకపోతుంది, ఇంట్లో నా భార్యను బయట తీసుకురాకపోతుంది. ఈ రకంగా తీసుకొచ్చి టైం దాకా తీసుకొచ్చి ఇంకా ఇంకా 3 తారీఖు దాకా ఉన్నది బీఫామ్ అంటే ఇవాళ నాకు వందల కోట్లు వస్తున్నాయి, నీకు ఏదంటే చేస్తాం, ఎన్ని పైసలు అంటే ఇస్తాం, బీఫామ్ నీకే ఇస్తాం, చైర్మన్ నిన్నే చేస్తామంటే నాకు ఈ రాజకీయాల మీద విరక్తి కలిగి నేను రాజీనామా చేసుకున్నా. ఈ దొంగలను నమ్మి ట్రావెల్ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడే చెప్తున్నా, నిజంగా కూడా ఎమ్మెల్యే గారికి ఒక రాజగురువు ఉన్నాడని, ఆ రాజగురువు ఒక విలేకరి. ఇవాళ రాజకీయాలకు సంబంధం లేని రాజగురువు చేతిలో దుబ్బాక బంద్ అయిపోయింది, నా సొంటి వ్యక్తి భవిష్యత్తు బంద్ అయిపోయింది. అయ్యా రాజగురువు గారు, మీరు విలేకరిగా రాతలు రాస్తారా లేకపోతే రాజకీయాలు చేస్తారా? ఈ పార్టీని ముంచుతున్నా, ఇంకెంతమందిని ముంచుతారో మీకే తెలియాలి. నేను ఈ సందర్భంగా చెప్తున్నా, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, అసలు ఏం జరుగుతుందని అంటే మున్సిపాలిటీలో అవినీతి జరుగుతుంది అని చాలా మంది చెప్తున్నారు. ఎందుకు మాట్లాడుతున్నా ఇదే పరిస్థితి అంటే నాకు బాధ అయ్యి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, కొత్త తరాన్ని ఎంకరేజ్ చేయండి. పేదలకు 1,50,000, నెలకు వాళ్ళ సొంత ట్రాక్టర్లకు 3 లక్షలు, 3 లక్షలు, వాళ్ళ ఇటుక బట్టీలకు 3 లక్షలు డీజిల్ పోసుకుంటా దోపిడీ దొంగలు ఉన్నారు. ఇవాళ మళ్ళా జనరల్గా బీసీ వచ్చినా కానీ వాళ్ళ చేతుల్లోనే ఉండాలని చెప్పేసి మళ్ళీ వాళ్ళ చేతులు ఉంటేనే ఇవన్నీ సాగుతాయనే ఉద్దేశంతో ఒక దురుద్దేశంతో రాజకీయాలలో ఇలా చేస్తున్నారు. నా పరిస్థితి ఉండదని చెప్పేసి మొదలనే చంపేయాలని చూస్తున్నారు. ఒక నిజంగా నాకు అర్హత లేదా? నేనేం తప్పు చేసినా? ఒక 20 సంవత్సరాల రాజకీయాలలో ఉన్నా, విద్యార్థి నాయకుడు ఉన్నా, ఆ పార్టీలో పనిచేసి 20 ఏళ్ళు జెండా మోసినా, ఇక్కడ నమ్ముకొని వచ్చి రాత్రి రాత్రి నేను టికెట్ అడుగుతలేను. 6 సంవత్సరాలు సర్వీస్ చేసిన వ్యక్తికి టికెట్ అడిగితే ఇంకా ఆగు ఇంకా ఆగు అంటారు. నాకు ఇయ్యా అని చెప్తలేరు, కానీ ఇంకా ఆగు ఇంకా ఆగు అనే పరిస్థితి వస్తే ఈ రకంగా నేను చెప్తున్నా, అయ్యా 18వ వార్డు ప్రజలారా, మీకు కూడా ఆత్మగౌరవంతో బతుకుర్రి. మీరెవడో దోపిడి దొంగలకో ఇంకోలకో ఓట్లేసి మీ ఆత్మగౌరవం నమ్ముకోకుర్రి. ఆడెవడు ఫోన్ లావటడు రేపు తర్వాత మంచి వ్యక్తులు ఎన్నుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ మాట్లాడేది 18వ వార్డు ప్రజలకు ఆత్మగౌరవం గురించి. అక్కడ కుక్క నిలబెట్టినా గెలుస్తుందంటే 18వ వార్డులను గెలిచి నేను కుక్కను కాదలుచుకోలేదు, అక్కడ ప్రజలను కూడా కుక్కలను కాదలుచుకోలేదు. కాబట్టి మీరు నిజంగా కూడా చిత్తశుద్ధితో ఓటేరి, మీ ఆత్మ ప్రబోధానుసారం ఓటేరి, దుబ్బాకలో మంచి రాజకీయాలను గెలిపించండి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఇండిపెండెంట్గా పోటీలో ఉండే అవకాశం ఉందా?
లేదు, నాకు ఇండిపెండెంట్ కాదు. నేను దుబ్బాకలో మంచిని గెలిపించడం కోసం, మంచోళ్ళని గెలిపించడం కోసం, దోపిడీ దొంగలు, డబ్బు సంచులు మూటలు పట్టుకొని తిరిగే దొంగలను ఓడించడం కోసమే నేను పనిచేస్తాను.